పంపిస్తున్నా ఛానల్ ప్లే ఈ జీవితంలోకి వచ్చి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు ఆ ఫేక్ అకౌంట్స్ కి నాకు కూడా సంబంధం లేదు సైబర్ క్రైమ్ లో నేనే కంప్లైంట్ ఇచ్చాను ఆ ఫేక్ అకౌంట్స్ ఎవరు ఎవరు ఏంటి అసలు ఫేక్ అకౌంట్స్ నిజంగా వచ్చాయా ఆ ఫేక్ అకౌంట్ కి నాకు సంబంధం ఉందా నేను క్రియేట్ చేశానా లేదా అన్నది కూడా ప్రూవ్ అవుతుంది లావణ్య ఒక్క విషయం చెప్పండి లావణ్య లావణ్యూడియో ఉదయ్ ఫోన్ గురించి ఇది ఒక్క నిమిషం లావణ్య గారు లావణ్య గారు రైట్ లావణ్య గారు ఒక్క విషయం చెప్పండి ఇప్పుడు ఇప్పుడు ఉదయ్ గారు ఫోన్ మీ దగ్గర ఉందా లేదా డబ్బులు ఇవ్వాలండి ఫిఫ్టీ థౌసండ్ రైట్ ఒక నిమిషం మీ మీ తమ్ముడు ఒక్కసారి నిన్న ఉదయ్ గారు ఫోన్ చేశారట ఫోన్ చేసి మనం టీవీలో ఉన్నప్పుడు ఫోన్ చేశారట ఫోన్ చేసి మాత్రం ప్రొటెక్ట్ చేయాలని కాదండి లావణ్య గారు ఒక నిమిషం లావణ్య ఒక నిమిషం లావణ్య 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 ఒక్క నిమిషం లావణ్య ఒక్క విషయం చెప్పండి ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో ఉన్నారో లేదో అసలు వర్తున్నాడా డివోర్స్ అయిందా అదంతా వాళ్ళ వ్యక్తిగత విషయం కదా ఇక్కడ పాయింట్ ఏంటి మీరు బలవంతంగా కాదు కాదు మీరు బయటకు వచ్చారు కాబట్టి దానికి స్పందిస్తూ మాట్లాడారు తీసుకొచ్చారు వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళిద్దరు వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని లేదా అది బయటకి రాండొచ్చు ఆ రెండు రెండింటిలో ఏది నిజమో నాకు తెలియదు ఒకరిస్టాండ్ మళ్ళీ క్లియర్ లావణ్య గారు మీరు లావణ్య మీరు ఏం కోరుకుంటున్నారు చెప్ప అసలు మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి ఎందుకంటే మీరే ఒక వైపు రాష్ట్రంలో ఎక్స్పోజ్ చేయాలని నేను ఏమి కోరుకోవట్లేదు వీళ్ళ నుంచి వీళ్ళ నుంచి నాకు మస్తం స్థాయికి ఏముందో నాకు రాష్ట్రం ఏముందో మేము ఫైట్ చేస్తున్నాము నాకు ఈ ఫైటింగ్ కి వీళ్ళు రండి సంబంధం లేదు నేను సంబంధం పెట్టుకోదలుచుకోలేదు రిప్లై కూడా ఇవ్వదలుచుకోలేదు వీళ్ళకి నేను ఇచ్చానా పోలీస్ కంప్లైంట్ ఇవ్వమనంటే పోలీసులు యాక్షన్ తీసుకోమనంటే నేను అందుబాటులో ఉంటాను అండ్ ఈమె నాకు ముందు ఎన్ని ద్రాక్ష వేసింది అన్నది అంటే మీకంటే ముందు మీరు డ్రగ్స్ ఇచ్చే దానికంటే ముందు ప్రీతి డ్రగ్స్ అంటే డ్రగ్స్ దానికంటే ముందు కాదండి కాదు లావణ్య కాదు రావణ్య మీరు మీరు ఇందాక అన్నారు విందాక మీరు మీరు వినండి ఒకసారి మీరు వినండి ఒకసారి మీరు ఇందాక ఫ్లో లో ఏమన్నారంటే నాకంటే ముందు కూడా వాళ్ళు డ్రగ్స్ చేశారన్నారు అంటే మీరు చేశారనే కదా షీస్ జస్ట్ అగ్రీడ్ అధికారు అమ్మ మీరు డ్రగ్ చేశారా లేదా మీరు డ్రగ్స్ చేశారా లేదా అయ్యో పోలీస్ మా ముందు చెప్తున్నాడు చెందారా లేదా సో వన్ వన్ థింగ్ ఐ కెన్ సే షి ఈజ్ లైయింగ్ సో మచ్ ఓకే డ్రగ్స్ చేయలేదు అని చెప్తే నేను అస్సలు ఒప్పుకోను ఎందుకంటే నాకు చెప్పించింది నేను పిచ్చిదాని అయితే కాదు కదా ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటా నా ఫ్యామిలీ రెస్పెక్ట్ నా రెస్పెక్ట్ ఇంత మాట్లాడుతుంది నా పర్సనల్ లైఫ్ గురించి రెస్పెక్ట్ ఎంత తెలుసు లావణ్య మీద చేసిన అలిగేషన్ కి ముందు ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు లేదు అని అక్కడే ఆమె చెప్తా ఆట అయితే

అయితే బట్ యువర్ సేయింగ్ మీరు ఎప్పుడు అసలు డ్రగ్స్ చేయనే లేదు అంటున్నారు అంతేనా లావణ్య ఇస్ దట్ ఐ కెన్ ప్రూవ్ దట్ షీ డిడ్ డ్రగ్స్ ఐ హావ్ వీడియోస్ ఐ హావ్ ఎవిడెన్సెస్ షీ డిడ్ ఇట్ ఐ కెన్ ప్రూవ్ ఇట్ ఐ కెన్ ప్రూవ్ ఇట్ రైట్ రైట్ లావణ్య లావణ్య మీరు మీరు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఈ డ్రగ్స్ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో కి సంబంధించిన చట్టాలని గౌరవిస్తూ డ్రగ్స్ కి మీరు అలవాటు పడకుండా ఇతరులకు కూడా మీరు పెడల్ చేయలేదు చేయరని చెప్పి మేము ఆశిస్తున్నాం ఓకే థ్యాంక్ యూ అస్ సో ఇది ఒక్కటి గమనించండి అడిగిన మాటకి చెప్పకుండా బీటింగ్ అరౌండ్ బుష్ లాగా ఆమె పర్సనల్ లైఫ్ ఇవ్వండి చెప్పేసి అక్షయ్ వాడు అంటే ఇదే చేసేది అమ్మాయి చేసేది ఏదో ఒక రకంగా సరే మీ దగ్గర సరే వాట్ ఎవర్ ఇట్ ఈస్ అఫ్ కోర్స్ కోర్టు పరిధిలో తేలే విషయాలు కోర్టు పరిధిలో తేరుతాయి అలాగే యూనో సమాజ పరిధిలో ఇలా ఇప్పుడు డిస్కషన్ ద్వారా స్నేహాలు ఏ విధంగా దారి తీయచ్చో ఇది ఒక పెద్ద తారక ఒక పెద్ద లైవ్ ఎగ్జాంపుల్ ఎందుకంటే మేమేమి అలా అని మేము లావణ్య రైట్ అబౌట్ ఐ యాక్చువల్లీ సాయి మాట్లాడిన రికార్డింగ్ ఉంది మమ్మీ ఫోన్లో ఉంది వన్ అవర్ రికార్డ్ అందులో సాయి కూడా క్లియర్ గా చెప్పాడు ఏంటంటే అదే నేను కూడా చూసాను కదా నిన్ను నిద్రపోతే నిన్ను లేపి మరీ చేపించిన రోజులు ఉన్నాయి ప్రీతి ప్రీతింగ్

ఒక ఒక అలవాటు బారిన పడిపోవడం ఎంత ఈజీయో ఇప్పుడు లివింగ్ ఎగ్జాంపుల్ దియలైజ్ అవుట్ బ్రైట్ ఫ్యూచర్ ఐ నో నేను అది రియలైజ్ అయ్యాను కాబట్టి నేను ఐ ప్లానింగ్ a రిహాబిలేషన్ సెంటర్ ఆల్సో ఫర్ విమెన్ బికాస్ ఐ డోంట్ వాంట్ మాత్రమే కాదు ఈ ఇష్యూలో బయటికి రావాలి బికాస్ చాలా చిని చిని గాలి వాళ్ళైంది ఫైనలీ వాట్ వుడ్ యుక్ టు సే శేఖర్ లావణ్య మాటలు విన్నారు ఎవరైనా సరే తన గురించి మాట్లాడడానికి వస్తే వాళ్ళ పర్సనల్ లైఫ్ లో నీకు అది కదా ఇది ఉంది కదా కాబట్టి నోటి నీకు అది కదా ఇదే పని అంటే నా వ్యక్తిగత రాస్తాడు పర్సనల్ లైఫ్ లో ఏముందిస్తా అదే ఇప్పుడు మీరు అడిగారు చాలా క్లియర్ గా ఈ పాయింట్ ఎవరు అడగలేకపోతున్నారు అమ్మ ఆ అమ్మాయికి భాషలో ఏముందో అమ్మాయి డైవర్స్ అయిందో ఏమైందో ఇవన్నీ ఎందుకు మీరు మేము మాట్లాడమని మీరు ఒక్క జర్నలిస్టే కరెక్ట్ గా అడిగారు ఇవాళ ఈ ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకు అమ్మ ఎవరైనా చూసి పాయింట్ అర్థం కాలేదా నీకు పాయింట్ అర్థం చేస్తూ మాట్లాడు ఏం అడిగాడు నువ్వేం చెప్తున్నావు జస్ట్ బికాస్ సింపుల్ ఇక్కడ ఆల్ కన్సర్న్ పార్టీస్ తో ఒకటేనండి ఎవరికి నిజంగా ఏ బంధాలు ఏ సంబంధాలు క్రమ అక్రమం ఇవన్నీ పక్కన పెట్టేస్తే చట్ట పరిధిలో సమాజ పరిధిలో తప్పు రైట్ ఇంతవరకు సమాజ శ్రేయస్సు వరకే మనం ఇవాళ న్యూస్ రూమ్ లో మాట్లాడదాం తప్పకుండా ప్రీతి ఐ హోప్ యు రికవర్ ఈవెన్ మోర్ అండ్ యూ బ్రేస్అప్ అండ్ టేక్ చార్జ్ ఆఫ్ యువర్ లైఫ్ ఫర్ అండ్ అలాగే ఉదయ్ మీకు కూడా నేను వయసులో పెద్ద వాళ్ళకి చాలా మంది ఉన్నారు నేను ఉన్నాను నాతో పాటు చాలా మంది ఉన్నారు వెన్ యూ ఇంట్రడ్యూస్ సంబడి వాళ్ళ పూర్వపరాలు తెలుసుకోవాలి ఓకే మీరు చెప్తున్న దాన్ని బట్టి మీరు తెలియకుండా ఒక దానిలోకి రాజ్ అగైన్ రాజ్ తరుణ్ విషయంలో మీరు బహుశా తనకి క్లోజ్ కాబట్టి మీరు యు హ క్లియర్లీ దేర్ ఇస్ అ లాట్ ఆఫ్ ఇక్కడ ఇక్కడ తను చేస్తున్న అలిగేషన్స్ కావచ్చు తను మాట్లాడే టోన్ కావచ్చు తప్పకుండా షీఈ్ నాట్ సంబడి యూ విల్ ఇమీడియట్లీ అసోసియేట్ విత్ ఐ డోంట్ నో ఎందుకు ఎక్కడ పొరపాటు జరిగిందని శేఖర్ మీరేం చెప్పదలుచుకున్నారు ఇది డ్రగ్స్ పెడలింగ్ కావచ్చు లేకపోతే డ్రగ్స్ చేసిన దానికన్నా ఇది చాలా పెద్ద నీరు చాలా పెద్ద నీరు చిన్న పిల్ల ముక్కుపచ్చలాంటిది ల తెల్లగే బంటక ముందు నుంచి మీకు అలవాటు ఉందని చెప్పి తను నేను వన్ men వన్ అవర్ లో పంపిస్తాను మీకు మొత్తం అంతా అంటోంది ఇవన్నీ కూడా తిను నా ఫ్రెండ్స్ అందరికి కాంటాక్ట్ అయ్యి తిన దగ్గర ఉన్న ఫోన్ లోనే నేను తనతో చేసిన వీడియోస్ అవన్నీ అవన్నీ తీసుకొని బ్లాక్ మెయిల్ చేస్తుంది మమ్మల్ని ఇప్పుడు దట్ ఈస్ ది మెయిన్ థింగ్ शी డూయింగ్ దట్ ఇస్ వై ఐ స్కేయిడ్ ఐ యామ్ అండ్ ఐ కేమ్ అవుట్ ఇప్పుడు బిస్కెట్ Don't be scared you have come out you've been brave you come సో జస్ట్ బీ బోల్డ్ అండ్ తప్పకుండా మేము అదే అప్పీల్ చేస్తున్నాం ఇది పెంట చేసి అంటే తల్లిదండ్రులు అనుకుని రచ్చరచ్చ చేసి ఉన్న రొచ్చంతా బయట పెట్టుకుని ఇక్కడ ఎవరికి ఇట్ ఓన్ సర్వ్ ఎని దయచేసి అందరూ ఇంకా గౌరవప్రదంగా దీని గురించి ఇంకా డ్రగ్స్ వరకు మాత్రం తప్పకుండా అలర్ట్ చేయండి మీ ఫ్రెండ్స్ అబౌట్ దిస్ మనం చూస్తున్న ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి అంతా అండ్ సిమిలర్లీ విత్ డ్యూ రెస్పెక్ట్ ఆ రాష్ట్రం స్వయంగా తన మాటలో చెప్పారు లీగల్గా ఆయన అవసరమైతే తేల్చుకుంటాను అని చెప్పి వాళ్ళిద్దరు బంధాల్లో మీరు ఇప్పుడు వచ్చి ఒకళ్ళని వెనకేసుకురావడం వాళ్ళని వెనకేసుకురావడం పోవడం వాళ్ళు లేదండి మా దాని గురించి మీ దాని గురించి మీరు మాట్లాడండి ఎందుకంటే అగైన్ అక్కడ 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 రాష్ట్రం తను ధైర్యంగా చెప్తున్నారు నా తప్పు ఉంటే నేను మోకరెళ్ళి అని అసలు యాక్చువల్లీ మేము వచ్చే ముందు కూడా మాకు కాల్ చేశారండి ఆ పర్సన్ నా గురించి చెప్పండి తను అసలు చెయ్యలేదే అనే చెప్తుంది దట్ ఈస్ లైవ్ మీకు అంత ఈజీగా అసలు చేయలేదని ఎంత ఈజీగా చెప్పేస్తున్నా ఎంత ఈజీగా నేను ఇక్కడ ఒక బాధ్యత నేను నా ఫ్యామిలీ ఎంత ఎఫెక్ట్ అయిందో నాకు తెలుసు ఐ కెన్ గెట్ యు తెలుసు అంటే నాకంటే ముందు కూడా ముందు అన్నారు కాబట్టి ఆవిడ ఫ్లో అన్నారు అది వేరే సంగతి బట్ ఎనీవే వాట్ ఎవర్ ఇట్ ఈస్ చట్టం కోర్ట్ విల్ ప్రొసీడ్ అండ్ యు నో పోలీస్ స్టేషన్ మనకి ఉన్నది కూడా దానికోసమే పోలీసులు దీన్ని దర్యాప్తు చేస్తారు ఎన్సీబీ ఉంది నార్కాటిక్స్ కంట్రోల్ బ్యూరో తప్పకుండా ఈ డ్రగ్స్ మూలాల్ని అసలు పూర్తిగా తీసేయాలి చాలా దారుణంగా ప్రభుత్వం చాలా మంది చాలా జీవితాలు కోల్పోతున్నారు ఇంకా చాలా జరుగుతున్నాయండి బయట కాబట్టి మీరు ప్రీతి నెక్స్ట్ కెరియర్ ప్లాన్ ఏంటి చెప్పు ఐ వాంట్ ఐ యాక్చువల్లీ వాంట్ టు స్టార్ట్ సంథింగ్ దట్ దట్ విల్ బీ హెల్ప్ఫుల్ ఫర్ మెంటల్ హెల్త్ యాక్చువల్లీ అవన్నీ ఇప్పుడు అనిపించడం చాలా సహజం కాకుండా ప్రాక్టికల్గా వాట్ వాట్ యూ వాంట్ డూ అనేది కెరియర్ ప్లాన్ అంటే ఈ ఈ ఇప్పుడు ఉండే స్థితిలో అలాగే అనిపిస్తుంది నాట్ అబౌట్ దిస్ ఇది ఒకటే నీ డిఫైనింగ్ స్టేట్మెంట్ కాదు కదా నో ఐ యామ్ ఐ యామ్ ఇంటూ మార్కెటింగ్ యాక్చువల్లీ మార్కెటింగ్ యా నీ కావాల్సిన డిజిటల్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ దిస్ ఇస్ వాట్ ఐ డు దిస్ ఇస్ మై ఫస్ట్ ఫీల్డ్ యాక్చువల్ గా ఇన్ మార్కెటింగ్ చేస్తాను అన్నమాట సో దట్ ఇస్ మై ఫీల్ చాలా డ్రామా జరిగింది అసలు బాబోయ్ అసలు ఇంత ఆ బూతులు తిట్టుకోవడాలు ఏమిటి ఆ భాషలు ఏమిటి అర్థం కావట తల్లిదండ్రులు అంటే ఏమిటి ఏమిటో శేఖర్ ఫైనల్ యువర్ వర్డ్ ఐ అంతే రైట్ ఉదయ్ అండ్ ప్రీతి ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ శేఖర్ మీకు కూడా ధన్యవాదాలు అండ్ అలాగే చూసిన ప్రేక్షకులకు కూడా శతకోట్ నమస్కారాలు